ఇక అది కూడా ఒక అలవాటు అంతే కొంతమందికి అంటే మన ఇండియాలో అలాంటి కల్చర్ లేదు కాబట్టి మనం అందరం సేఫ్ ఓకే నార్మల్గా ఫారిన్ కంట్రీస్ లో అదంతా రెగ్యులర్ అయ్యేది మనం ఎట్లా మందు తాగుతాము వాళ్ళకి అది రెగ్యులర్ అనమాట అంటే ఇప్పుడు కొంతమంది ఇంజెక్షన్స్ తీసుకుంటారు కదా ఇంజెక్షన్ వల్ల లోపల ఇంజెక్ట్ అవుతుంది ఇప్పుడు పామ్కి పండ్లు ఉంటాయి కదా అవి కోషగా ఉంటాయి అది ఇప్పుడు నార్మల్ గా విషం ఉన్న పామ్ కరిస్తే మనిషి చచ్చిపోతారు కదా విషం ఎక్కి సో అది డ్రగ్లో ముంచి దానితోని కరిపిస్తే సేమ్ దాని విషం ఎలా ఎక్కుతుంది ఈ డ్రగ్ కూడా అలాగే పని చేస్తుంది అన్నమాట ఇప్పుడు అవి అన్ని బ్యాండ్ చేసిస్తారు ఘోరంగా ఘోరంగా అంటే నాకు అది అలవాటు లేదు కాబట్టి ఫస్ట్ టైం తీసుకున్నా కాబట్టి నేను ఎప్పుడు పడుకున్నా ఎప్పుడు లేచినా నాకు తెలియదు కానీ లేచేసరికి డేట్ చేంజ్ అయిపోయి ఉంది ఓకే ట్వంటీ ఫోర్త్ నాడు పడుకుంటే ట్వంటీ ఫిఫ్త్ మధ్యాహ్నం లేచినా నేను డేట్ చేంజ్ అయిపోయింది అంటే లేచినాక పది నిమిషాలను ఇట్లా ఆలోచిస్తున్నా నేను ఏడున్నా ఏడికి వచ్చిన అసలు నేను ఎవరిని అంటే మైండ్ పని చేయదు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే కాన్షియస్ లాగా వచ్చినాక ఇప్పుడు అవన్నీ లేవు బ్యాన్ చేసేసారు మళ్ళీ నన్ను పట్టుకుపోయి అవన్నీ ఏడున్న చూసుమంటే అదో బాధ సమ్ ఇయర్స్ బ్యాక్ అది గోవాలో ట్రై చేసిన ఇక్కడ నువ్వు రవితేజ గారికి బిగ్ ఫ్యాన్ అలాగే రవితేజ గారి ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా సో నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు నేను ఎప్పటికీ కింగ్ లాగానే ఫీల్ అవుతా బికాస్ ఆఫ్ నాకు ఇంత గుర్తింపు వచ్చినా నాకు ఇంత డేర్నెస్ ఉందన్నా నేను జనాలకి వెళ్ళి ఏది చేయాలన్నా నాకు మెయిన్ సపోర్ట్ రవితేజ గారు రవి రవితేజ గారు ఫ్యాన్సే మా హీరో మా దేవుడు రవితేజ గారు ఓకే సో ఫస్ట్ నేను స్టార్ట్ చేసినదే ఫ్యాన్గా నా లైఫ్ ఓకే సో మా చేతిలో త్రీ థౌసండ్ మెంబర్స్ ఉంటారు మా టీం మెంబర్స్ మా రవితేజ సార్ ఫ్యాన్స్లలో ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా అందరం అమౌంట్ వేసుకుని వాళ్ళకి హెల్త్ గురించి సాయం చేస్తాము ఎవరిదన్నా గరీ ఇంట్లో చెల్లెలు పెళ్ళి అక్క పెళ్ళికి తక్కువ పడితే మేమేమో సపోర్ట్ చేసుకుని ఇస్తాము అండ్ తలసీమియా పేషెంట్స్ ఉంటారు వాళ్ళకి ఎవ్రీ టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్ కి బ్లడ్ చేంజ్ చేయలేకపోతే వాళ్ళది ఒక్కొక్క బాడీలో ఒక పార్ట్ పంచడం ఆగిపోతుంది తలసీమియా పేషెంట్స్ కి సో అలాంటి వాళ్ళకి ఇయర్లీ వన్స్ మేము త్రీ హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ బ్లడ్ డొనేషన్ చేస్తాం ఓకే నువ్వు చాలా ఇంటర్వ్యూస్ ఆ ఇంటర్వ్యూస్లో నీకు మెయిన్ గా కిక్ ఇచ్చిన ఇంటర్వ్యూ ఏంటి నాకు ఏది కిక్ ఇయలే ఎంత వరకు బట్ గ్రేట్ ఖలీగర్ది WWE ఓకే గ్రేట్ వరకు ఎలా రీచ్ అయ్యావు అసలు పంజాబ్ ఎల్ల నేను 1 మంత్ హార్డ్ వర్క్ చేసినా అంటే నాకు ఏ పిఆర్ లేడు ఓకే నాకు ఏ కాంటాక్ట్స్ లేవు నేను జీరోగానే పోరాడతా ఏదున్నా నేను లింక్స్ తీస్తాను అంటే నాకు సర్కిల్ చాలా పెద్దగా ఉంది లైక్ ఏపీ తెలంగాణలో మహారాష్ట్రలో బీహార్లో పంజాబ్లో లైక్ దుబాయ్లో నాకు కాంటాక్ట్స్ చాలా ఉన్నాయి సో నేను ద్వారా దారా ద్వారా అట్లా కాంటాక్ట్స్ తీసిన బట్ యూజ్ లేదు నేను గ్రేట్ ఖలీగార్ ఎట్లా అప్రోచ్ అయ్యాను అంటే ఇట్లా నార్మల్ గా రీల్స్ చూసినా సడన్గా గా ఖలీగారి రీల్ వచ్చింది ఆయన ప్రొఫైల్ ఓపెన్ చేసి మొత్తం చూసిన అరే మన ఇండియా అయిన కదా ఈయనకి ఇంటర్వ్యూ చేయొచ్చు కదా ఎందుకు చేయలేదు అని యూట్యూబ్ లో పోయి ఆయన ఇంటర్వ్యూలు కొడితే ఓన్లీ హిందీ ఇంటర్వ్యూలు ఉన్నాయి తెలుగు ఎవరు చేయలేదు సరే ఈయన ఉండేది ఎక్కడ పంజాబ్ లో కదా ఆయన ఎక్కడ పుట్టిండు ఎక్కడ పెరిగిండు యూట్యూబ్ లో అన్ని వీడియోలు చూసిన సో ఆయన పుట్టింది వేరే ప్లేస్ లో ఉంటుంది జలంధర్ సిటీలో అయితే నేను ఏం చేసిన జలంధర్ సిటీలో జస్డైల్ కి కాల్ చేసి జిమ్లు ఉంటాయి కదా జిమ్ల నెంబర్లు తీసిన సార్ ఈ ఏరియాలో లో నంబర్ కావాలని జిమ్ నెంబర్ ఇస్తే సార్ ఇట్లా జలంధర్ సిటీ కదా గ్రేట్ ఖలీగారు అక్కడే ఉంటారు మీ కి ఏమైనా వస్తారా వాళ్ళ అడ్రస్ ఏమన్నా తెలుసా ఓకే అని తెలుసుకోవడానికి వాళ్ళకి ఫోన్ చేస్తే ఎవరు అన్నారు మళ్ళా లోకల్ పోలీస్ స్టేషన్ నంబర్ తీసుకున్నా జస్డైల్ కాల్ చేసి వాళ్ళకి అడిగినా సార్ ఇట్లా గ్రేట్ ఖలీగార్ అడ్రస్ ఏమైనా మీకు తెలుసా అని లేదన్నారు తర్వాత ఖలీ సార్ ఏం చేసిండంటే కొన్ని రీల్స్ చేసిండు షాప్స్ దగ్గర బేకరీల దగ్గర ఈ షాప్ దగ్గర రీల్ చేస్తే వెనకాల బోర్డు మీద ఫోన్ నెంబర్ ఉంటుంది ఆ షాపులది ఆ షాపును ఫోన్ చేసి సార్ మీ షాప్ ముందర గ్రేట్ ఖలీ గారు వీడియో చేశారు కదా వాళ్ళు మీ ఇంటి చుట్టుపక్కల ఏమైనా ఉంటారో వాళ్ళ అడ్రస్ తెలుసా అంటే తెలియదు అన్నాడు ఎట్లనన్నా నేను ఇంటర్వ్యూ చేయాలి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని చెప్పి మళ్ళీ యూట్యూబ్లో పోయి ఇంటర్వ్యూలు సర్చ్ చేస్తే కొన్ని ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూలు చేశారు మళ్ళీ డైల్ కాల్ చేసి ఆ ఛానల్ నెంబర్ తీసుకొని ఆ ఛానల్ కాల్ చేసి మళ్ళీ యాంకర్ నంబర్ తీసుకొని యాంకర్కి ఫోన్ చేస్తే యాంకర్ ఒక వారం రోజులు నన్ను టార్చర్ చూపించిండు నేను చెప్పినారే నువ్వు హిందీలో ఏం చేస్తావో తెలియదురా నేను ఒక తెలుగు యూట్యూబర్ని అని చెప్పి నా లింక్స్ అన్నీ పెట్టినా పెట్టిన తర్వాత ఆయన ఒక నెంబర్ పెట్టిండు పిఏది ఆ పిఏకి ఫోన్ చేస్తే ఆయన పర్సనల్ సెక్యూరిటీది నెంబర్ ఇచ్చిండు పర్సనల్ సెక్యూరిటీకి ఫోన్ చేస్తే మేనేజర్ నెంబర్ ఇచ్చిండు ఓకే ఆయనకు అప్రోచ్ అవ్వడానికి మొత్తం సిక్స్ మెంబర్స్తో మాట్లాడాలి ఆ సిక్స్ మెంబర్స్ సాటిస్ఫైడ్ అవ్వాలి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కల్లా ఆన్సర్ ఇవ్వాలి ఓకే సో ఫైనల్గా ఏమైంది గ్రేట్ ఖలీ గారి నెంబర్ దొరికింది గ్రేట్ ఖలీ సార్కి ఫోన్ మాట్లాడినా సార్ ఇట్లా మీ ఇంటర్వ్యూ కావాలంటే సరే పంజాబ్ ఆజావా అన్నాడు ఫోన్ కట్ చేసినా అంతే ఓకే అంటే మజాక్ చేస్తురేమో ప్రాంక్ కాల్ ఏమో అనుకున్నారు మళ్ళీ ఫోన్ చేసినా బ్లాక్లో పెట్టి మళ్ళీ ఫోన్ చేసిన వేరే నెంబర్తోని జలంధర్ సిటీకి వచ్చి నా పేరు అడిగి ఎవరని చెప్తారన్నాడు దెబ్బకి టీం మొత్తం తీసుకొని ఎక్కేసినాయిగా నేను ట్రైన్ ట్రైన్ ఎక్కి జలంధర్ సిటీ అడుక్కోటా పోయినా ట్రైన్లో పోయినా అక్కడ పోయినాక నాతో పాటు వచ్చేటోళ్ళకి ఇంకా డౌటే అరే గ్రేట్ ఖలీ సార్ ఇంటర్వ్యూ ఇస్తానన్నారు రా ఇంటర్వ్యూ ఇస్తా అరే అది బాబు నలుగురిని వేసుకొని పోయినా ఆడిపోయిన తర్వాత ఇక ఎవరికి హిందీ రాదు ఆడికోనగా నేను ఇంటర్వ్యూ చేస్తాను నేను ఇంటర్వ్యూ చేస్తా అంటారు పక్కకి వెళ్ళి నేను ట్రాన్స్లేట్ చేయాలి అవును ఓకే సో గ్రేట్ సార్ దగ్గర పోంగానే ఆ స్టాండ్ వరకు వెళ్ళే వరకు నాతో పాటు వచ్చిన వాళ్ళకి నమ్మకం లేదు ఆయన ఇంటర్వ్యూ ఇస్తాడని ఏ ఇస్తాడు ఆగిపోయి వాళ్ళు వచ్చేలోపు ఏం చేయాలని చెప్పేసి ఆయన అది మొత్తం ఆడిటోరియం టూర్ మొత్తం తీసుకొని అన్ని చేసి ఆయన పర్సనల్ ఆఫీస్ ఉండి అట్లా పోయి టూర్ తీసుకొని ఇట్లా బయటకు వచ్చి డోర్ తీయగానే ముందే నిలబడ్డాడు ఇట్లా ఇట్లా డోర్ తీసినా బయట షాక్ అయినా నేను మా వీడియోలాగా ఇంత కనిపిస్తాడు ఇంత హైట్ ఉన్నాడు ఇంద్ర నాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా హైట్ ఉన్నారు యాంకర్ ప్రెజెంట్ కూడా ఉన్నారు ఎవరో కాదు అలంకృత రాజేష్ గారు నేనే ఆయన గీడుకుంటే అలంకృత ఏడుకుంటుంది ఆలోచించుకో ఇక అలంకృత పరిస్థితి ఇవ్వని చెప్పొద్దు ఇంకా సార్ అట్లా అనమాట సో ఫైనల్గా సార్ ఇంటర్వ్యూ ఇచ్చిండు మంచిగా ట్రీట్ చేసిండు మంచిగా ఫుడ్ పెట్టిండు నాకు ఇంటర్వ్యూలో కూడా చెప్తాడు నువ్వు కాల్ చేసి నేను ప్రాంక్ కాల్ అనుకున్నా నీకు బ్లాగ్ కూడా చేసినా కదా అని ఇంటర్వ్యూలో చెప్తాడు ఆయన అవును సార్ ఒకవేళ అది మనం మిస్ చేసుకున్నాం అనుకో మజాక్ అనుకుని నాకు ఇంటర్వ్యూ మిస్ అయ్యేది అవును ఏదైనా మనం ట్రై చేయాలి ప్రయత్నించాలి మనం ప్రయత్నిస్తే కాని పని అంటూ ఏది లేదనే దానికి నాకు అదొకటి కాన్ఫిడెన్స్ ఓకే మెయిన్లీ నువ్వు ఇంటర్వ్యూ చేయకపోవడానికి రీజన్ ఏంటి నేను చెప్పాను కదా ఒక ఇంటర్వ్యూ చేస్తే యూస్ఫుల్ ఉండాలి ఇప్పుడు ఒక లక్ష మంది ఫాలోవర్స్ రాగానే వాడు ఏం చేస్తుండే సమాజానికి వల్ల ఏంటి యూజ్ కూడా యూజ్ లేదు వాని వీడియోల వల్ల వాడు ఉండేది ఒకటి వాడు చేసేది ఒకటి వీడియో వరకు వచ్చేసరికి ఎవడైనా హీరోనే ఎవడైనా విలనే ఆ వీడియో వన్స్ స్టాప్ చేసి నీ ఫోన్ జేబులో పెట్టుకున్నప్పుడు నీ లైఫ్ ఏందనేది ఆలోచించు ఫోన్ చేతిలో వచ్చి ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసినాక ఎవడైనా హీరోనే ఎవడైనా హీరోయినే ఎవడైనా విలనే వన్స్ అది బంద్ చేసి ఒకసారి నీ జేబులో ఫోన్ పెట్టుకున్నాక నువ్వేంటనేది ఆలోచించుకో ఒకరికి చెప్పే ముందు నీ లైఫ్ ఏంటి ఆలోచించుకో ఇప్పుడు నువ్వు ఒకరిని మోటివేట్ చేస్తున్నావు అంటే నీ లైఫ్లో నువ్వు గూడ్చి ఉండాలి లేకపోతే నువ్వు అనుభవించి ఉండాలి లేకపోతే వాళ్ళకి ఆరితేలు ఉంటే నువ్వు మోటివేషన్ చెప్తే ఎవడని వింటాడు ఈ గూగుల్లో కొటేషన్ తీసుకొని నువ్వు చెప్పి ఓ పెద్ద మోటివేషన్ స్టార్ లెక్క అయిపోయి ఇప్పుడు జనాలు నిన్ను ఆదరిస్తున్నప్పుడు నేను లక్ష మంది ఫాలో అవుతున్నప్పుడు వానికి ఒక నీ స్టైల్ నచ్చి ఉంటుంది నీ కంటెంట్ నచ్చి ఉంటుంది నువ్వు మాట్లాడే విధానం నచ్చుంటది నీ లైఫ్ స్టైల్ నచ్చుంటది సో అంత మందికి మనము రిసీవ్ చేసుకోవాలి వాళ్ళు నేను హీరో చేసినప్పుడు వాళ్ళు కలిసినప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర యాటిట్యూడ్ చూపిస్తే ఎట్లుంటది ఇప్పుడు లక్ష మంది ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి చూడండి మీరు వీడు ఎవరిని ఫాలో కాడు వానికి లక్ష మంది ఫాలో కావాలి ఈవెన్ నాకు కూడా ఎనభై వేల మంది ఫాలోవర్స్ ఉన్నా నేను త్రీ హండ్రెడ్ మెంబర్స్కే ఫాలో అవుతున్నాను మిగతా వాళ్ళకి నేను ఎందుకు ఫాలో అవ్వట్లేదు అంటే కొన్ని ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి నేను డైరెక్ట్ వీడియో పెట్టినా నన్ను ఎంత మంది ఫాలో అవుతారో నేను అంతమందిని ఫాలో అవ్వాలని నా డ్రీమ్ ఇప్పుడు నాకు ఎనభై వేల మంది ఫాలోవర్ కానీ ఎవరెవరు ఫాలో అవుతారో నాకు తెలియదు ఇప్పుడు మీరు రీఫ్రెష్ గా నేను ఫాలో కొట్టి డెఫినెట్లీ అన్ఫాలో మీకు ఫాలో బ్యాక్ చేస్తా అని చెప్తాను ఎందుకంటే వాళ్ళు మనని ఫాలో అవుతున్నప్పుడు మనం వాళ్ళకి ఫాలో అవడంలో తప్పు లేదు సో ప్రతి ఒక్క ఫాలోవర్ ఇది గుర్తుపెట్టుకోండి మీరు తలుచుకుంటే ఒక మనిషిని హీరో చేయొచ్చు ఒక మనిషిని జీరో చేయొచ్చు ఒకటి మీ దగ్గర యాటిట్యూడ్ చూపిస్తే అన్ఫాలో కొట్టి పడేసేయండి ఇన్క్లూడింగ్ నాకు కూడా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851